ముఖ్యంగా మనందరి ఆశయం బద్వేల్ని మహోన్నతంగా చూడాలి. మొదటి అన్నిటికీ మించిన ఆశయం బ్రహ్మంగారి వాక్కును, అది సత్యం, ఆ వాక్కు నెరవేరుతుంది అన్న విషయం అందులో మనమందరం పాలు పంచుకునే విధంగా చేయడం ఇప్పుడు ప్రధానమైంది. ఎందుకంటే మన బద్వేలు ప్రాంతాన్ని అన్నమయ్య జిల్లాలో కలపాలనే ప్రపోజల్ ఉంది అని మనం ఈ మధ్య మీడియా ద్వారా చాలా సందర్భాల్లో కూడా తెలుసు. అన్నమయ్య జిల్లానే అంత గందరగోళంగా ఉంది. ఎందుకంటే మన ప్రాంతాన్ని గురించి మాట్లాడేటప్పుడు మన చుట్టుపక్కల ప్రాంతాల గురించి కూడా మాట్లాడుకుంటే తప్ప దానికి సరైన అర్థము పథము ఉండదు. చుట్టుపక్కల ప్రాంతం మనకు ప్రప్రథమంగా కనపడేది అన్నమయ్య. వారి కోరిక చిత్తూరు జిల్లాలో మొదటగా మదనపల్లి జిల్లా కావాలని, అందుకు ప్రస్తుత గవర్నమెంట్ మదనపల్లి జిల్లాకి ఇవ్వడానికి వాళ్ళకు సరైన అష్యూరెన్స్ ఇచ్చింది, హామీ ఇచ్చింది. ఆ ప్రపోజల్స్ వీలైనంత వేగవంతమైతే మదనపల్లి జిల్లా అవుతుంది. మదనపల్లి జిల్లా అయ్యేటప్పుడు తిరిగి అన్నమయ్య జిల్లాను కొనసాగించాల్సిన అవసరం ఎంత మాత్రం ఉంది, ఉందా లేదా అనేది కూడా ఇక్కడ అతి ముఖ్యమైన విషయం. ఇక్కడ ఏంటంటే అన్నమయ్య జిల్లాలో ఉండే మూడు ప్రాంతాలు, మొదటిగా ఉండే రైల్వే కోడూరు వాళ్ళు మాకు బాలాజీ జిల్లానే ముఖ్యం, మాకు అక్కడే కావాలని వాళ్ళ ఆకాంక్ష. వాళ్ళ ఆకాంక్ష నెరవేరిస్తే కనుక ప్రభుత్వం వాళ్ళు బాలాజీకి వెళ్ళిపోతారు. కానీ మరో గందరగోళం ఏంటంటే పేరు అన్నమయ్య జిల్లా, కేంద్రం రాయచోటి జిల్లా కేంద్రం. రాజంపేట వాళ్ళకు రాయచోట్ల కేంద్రం ఉండేది ఇష్టం లేదు, రాయచోటి వాళ్ళకు రాజంపేటలో తెచ్చిపెట్టేది ఇష్టం లేదు. ప్రభుత్వానికి కూడా ఇది ఒక పెద్ద తలనొప్పిగా ఉంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో తిరిగి అన్నమయ్యను కొనసాగించాల్సిన అవసరం ఉందా? రాజంపేటను రాయచోటును కడపలోనే ఉంచితే ప్రభుత్వానికి ఒక పెద్ద తలనొప్పి తీరిపోతుంది. మనము తీసుకుపోయి ఎక్కడో ఒక అన్నమయ్య జిల్లాలో వేయాల్సిన అవసరం రాదు. అలాంటప్పుడు బ్రహ్మంగారి జిల్లాను చేసే అవకాశం మరింత మెండవుతుంది, అవకాశం పెరుగుతుంది. అలా బ్రహ్మంగారి జిల్లాను ఏర్పాటు చేయడానికి ఏ ఏ కారణాలు ఉన్నాయి, ఏవైతే చేయొచ్చు అనేది కూడా మనం కూలంకుషంగా యోచన చేసుకుంటే రెవెన్యూ డివిజన్ జమ్మలమడుగు ఒక రెవెన్యూ డివిజన్, బద్వేలు ఒక రెవెన్యూ డివిజన్, ఈ రెండును కూడా కలుపుకుంటే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు ఈ నాలుగు కడప జిల్లాలోనే ఉంటాయి. మనకు అక్కడ రైల్వే కోడూరును తిరుపతిలో కలవడం వల్ల గతంలో నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరు, వెంకటగిరి తిరిగి నెల్లూరు జిల్లాలోకి వస్తే మనకు అందుబాటులో ఉండేది రాయలసీమలో గతంలో ప్రాంతమైనటువంటి ఉదయగిరి, ఆత్మకూరును కూడా తిరిగి ఈ బ్రహ్మంగారి జిల్లాలో ఏర్పాటు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. బ్రహ్మంగారి వాక్కు ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది, ఇది మహాపట్టణంగా ఏర్పడుతుంది అని ఆ విషయం ఈ రకంగా సంకల్పం ఏర్పడుతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఆ సంకల్పంలో భాగమేనేమో జిల్లాల పునర్విభజన కమిటీ మళ్ళా రాబోయింది అన్న విషయం కూడా ప్రజలందరూ కూడా ఆ భావనలో ఉన్నారని అనిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో మొదటగా ఉన్నది 13 జిల్లాలు, తదుపరి 26 జిల్లాలైనవి. అంటే ఆ జిల్లాల ప్రాతిపదికన నిర్ణయించేటప్పుడు ఏది ఆధారం తీసుకున్నారో సరిగా లేకపోవడం వల్లనే 25 పార్లమెంట్ ఉంటే 26 జిల్లాలైనవి. ఇప్పుడు 26 జిల్లాలు 32గా కాబోతూ ఉన్నాయి. అంటే ఈ 32 జిల్లాలు అయ్యేటప్పుడు పార్లమెంటు మాత్రమే ప్రాతిపదిక కాదు అన్న విషయం అక్కడే స్పష్టమైపోయింది. ఎప్పుడైతే జిల్లాలు పెంచుతూ ఉంటారో ఆ ప్రజలకు మరింత సౌకర్యాలు అందుబాటులోకి రావాలా, దూరం మరింత దగ్గర కావాలా, పరిపాలనా సౌలభ్యం ఏర్పడాలా. కానీ బద్వేల్ని తీసుకుపోయి మరో జిల్లా తదుపరి ఇంకో దూరంలో ఉండేటట్టుగా చేస్తే ఈ ప్రాంత ప్రజలను సుదూరంగా వేసినట్టు, బాగా అభివృద్ధికి నోచుకోకుండా చేసినట్టు, ఆ రకంగా దూరం చేస్తే ఏ ప్రభుత్వం అయితే దానికి కారణమవుతుందో ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పటికీ మన్నించలేరు, ప్రజల మన్నన పొందడం కష్టమవుతుంది. కానీ నాకు తెలిసినంత వరకు ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన తప్పులన్నిటిను సవరించి మహోన్నతమైన చర్య తీసుకోవాలనే దృక్పథంతో ఉంది అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకు ఆ రకంగా అనుకుంటే కడప జిల్లా విషయంలో చాలా అస్తవ్యస్తమే జరిగింది. నిజానికి కడప జిల్లాలో నుంచి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు ఈ ప్రభుత్వం వల్లే, తెలుగుదేశం ప్రభుత్వం వల్లే బ్రహ్మసాగర్ వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం ఈ విషయం మీద ఇక్కడి రాజకీయ నాయకులు, అన్ని పార్టీల వారు ఎందుకో కొంత స్తబ్దతగా ఉన్నారు. భగవంతుడి కృప వాళ్ళ మీద ఇంకా ప్రసరించినట్టు సరిగా లేదు. అందుకే వారి స్తబ్దత వదిలి మొద్దునిద్ర నుంచి మేల్కోవడం జరగలేదేమో అనిపించింది. జరిగితే వాళ్ళంతా ఈ పాటికే ప్రయత్నం చేస్తుండేవారు బ్రహ్మ గారి జిల్లా కావాలని. ఆ రాజకీయ నాయకుల ప్రయత్నం ఒక్కటి మాత్రమే దీన్ని సఫలీకృతం చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. రాజకీయ నాయకుల్లో చైతన్యం రాకపోతే రేపు ప్రజలకు జవాబుదారితనం వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పుకోవాలా. ఈ ప్రాంతాన్ని తీసుకుపోయి ఎక్కడో ప్రాంతంలో పడేస్తే ఆ అంతటి వరకు పట్టించుకోకుండా ఉండి ఆ తర్వాత ఏదో మేము ఓట్ల కోసం వస్తామంటే ప్రజలు ఎప్పుడు కూడా ఆ విషయంలో రాజకీయ నాయకులను ఎప్పుడు వాళ్ళు మెచ్చుకోరు. తరువాత మీరు చేయాల్సిన కార్యక్రమాన్ని చేయలేదని తగిన బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడో సమయం మించిపోయిన తర్వాత వాళ్ళు ఆలోచించడం కన్నా సమయం ఉన్నప్పుడే ప్రయత్నించాలనే దృక్పథాన్ని సమయం ఉన్నప్పుడే అందరూ కూడా ప్రయత్నించి మరింత మేల్కొని ఈ జిల్లాను అభివృద్ధిలోకి తీసుకొచ్చేదానికి, బ్రహ్మంగారి జిల్లాను ఏర్పాటు చేయడానికి, బద్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి బ్రహ్మ వాక్కును ఫలించే ప్రైవేటు విద్యా సంస్థలను, అదేవిధంగా అన్ని కుల సంఘాలను, అన్ని మత సంఘాలను, ముఖ్యంగా ఆదిదేవుడైన వినాయకుడిని విగ్రహం, వినాయకోత్సవం జరుగుతుంది, వినాయక చవితి, వినాయక విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. అన్ని వినాయక స్వామి విగ్రహ కమిటీలందరినీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, వినమ్రంగా కోరుకుంటున్నాం. మీరందరూ కూడా బ్రహ్మంగారి జిల్లా కోసం ప్రయత్నం సాగించండి, అందరూ మేల్కొనండి, గట్టిగా ప్రయత్నం చేయండి. మనకు బ్రహ్మంగారి జిల్లా అనేది తప్పనిసరిగా సాధ్యపడే అవకాశం ఏర్పడింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అన్ని వినాయక స్వామి సంఘాల దగ్గర నుంచి విగ్రహం ఉండే ఆ కమిటీలన్నీ కూడా ప్రయత్నం చేస్తే, అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలు ప్రయత్నం చేస్తే, ఆర్టీసీ ఎంప్లాయీస్ ప్రయత్నం చేస్తే, పెన్షన్స్ యూనియన్స్ ప్రయత్నం చేస్తే, యువజన సంఘాలు ప్రయత్నిస్తే, విద్యార్థులు ప్రయత్నిస్తే, ఉపాధ్యాయులు ప్రయత్నిస్తే, అందరికన్నా అతి ముఖ్యంగా పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు వారు అనుకుంటే ఈ విషయాన్ని వారు తలంపు చేస్తే, గట్టిగా చేయాలని కృషి చేస్తే ఇది తప్పకుండా సాధ్యమవుతుంది, సాధ్యమయ్యే అవకాశం ఉంది. అందులో మీరందరూ పాలు పంచుకోవాలని, పాలు పంచుకుంటారని ఈ విధంగా నాకు అవకాశం ఇచ్చి ఈ సందర్భంగా గుర్తు చేసే అవకాశం కలుగజేసినందుకు, చెప్పేటందుకు ఆ భగవంతుడు నాకు ఆశీస్సులు అందించి ఆ కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునేటందుకు బాధ్యుడిగా పాలు పంచుకునేటట్టు చేసి ఈ విషయంలో ప్రథమ సేవకుడిగా నేను ఉండడానికి, సేవకుడిగా ఎంతో వినమ్రతతో అన్ని విషయాలలో అందరి పట్ల కృతజ్ఞతాభావంతో దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నేను సంసిద్ధంగా ఉంటాను. ఈ కార్యక్రమం చాలా కాలం జరగదు. ఇది బహుశా 1-2 నెలల లోపల నిర్ణయించబడేది. 1-2 నెలలకు మించి ఎక్కువ కాలం తీసుకునే సంఘటనలు కాదు. ఇది ఉద్యమం రూపంలో ఎక్కడ రచ్చలు గొడవలు చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఇది ప్రథమంగా రాజకీయ పార్టీలతోనూ, రెండవ విషయంలో ప్రజలందరూ కూడా సమైక్యంగా, వినమ్రంగా ఈ విషయాన్ని ఉధృతంగా ప్రజలందరిలో చర్చ రూపంలో, ర్యాలీల రూపంలో తీసుకెళ్తే సాధ్యపడుతుందని, అందులో మీడియా మిత్రుల సహకారమే ప్రధానమని అందరిలో ఈ విషయాన్ని మేల్కొల్పేటట్టు చేయమని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
బ్రహ్మంగారు జిల్లా ఏర్పాటుకు సమావేశమైనటువంటి సాధన సమితి కమిటీ మెంబర్లకు, అన్ని సంఘాలకు విజ్ఞప్తి, ప్రభుత్వానికి విజ్ఞప్తి.
బద్వేల్ నియోజకవర్గాన్ని ప్రాతిపదికగా చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాల అసెంబ్లీ నియోజకవర్గాలను కలిపి బ్రహ్మంగారు చెప్పిన విధంగా బద్వేల్ బస్తీ అనే ప్రాంతాన్ని నాడునడి ప్రజల దృష్టిలో చాలా ప్రగాఢంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బద్వేల్ ప్రాంతాన్ని బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేయవలసిందిగా మేమంతా ఏకవాక్య తీర్మానంగా ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ ఉద్దేశాన్ని గుర్తుపెట్టుకొని ప్రభుత్వం వచ్చేసి బ్రహ్మంగారి జిల్లా ఏర్పాటుకు తగిన సూచనలు చూసుకొని మా ఖచ్చితంగా బద్వేల్ ప్రాంతాన్ని జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేసి బ్రహ్మంగారి జిల్లాగా ఏర్పాటు చేయాలని మా అందరి కోరిక. దీనికోసం మేము అనేక కార్యక్రమాలకు వచ్చేసి ఎటువంటి మేము సాధించుకునే దానికి వచ్చేసి ఎందాకైనా పోరాడతామని ఈ సమావేశంగా తెలుపుకుంటున్నాం. Thank you. జై బ్రహ్మంగారు, జై బ్రహ్మం జిల్లా.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటీవల జిల్లాల పునర్విభజన చేయాలనే ఉద్దేశంలో కొన్ని ప్రాంతాలను, సుదీర్ఘంగా ఉన్నటువంటి ప్రాంతాలను డివైడ్ చేసి ప్రజలను భయభ్రాంతులు చేసే పరిస్థితిలో తయారైంది. ఇందులో భాగంగా బద్వేలు పట్టణం అనేది శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారు జీవ సమాధి అయినటువంటి పుణ్యక్షేత్రము. మరి ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వము, గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బ్రహ్మంగారి మఠాన్ని ప్రత్యేకముగా ఒక పర్యాటక కేంద్రాన్ని చేయాలనే ఉద్దేశంతో ప్రతినిభూని ఉన్నారు. ఇటీవల 6 లైనర్ రోడ్డు కూడా బ్రహ్మంగారి మఠంలో నుంచి విజయవాడకు పోతూ ఉంది. 4 లైనర్ రోడ్డు కూడా అదే మార్గంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేసే బ్రహ్మంగారి మఠాన్ని బద్వేల్ తాలూకాను మా పెద్దలు బ్రహ్మంగారి మఠ కార్య సాధన ఏదైతే ఈ జిల్లా కావాలని కోరుకుంటున్నామో, మా అధ్యక్షులు వారు బ్రహ్మానందరెడ్డి గారు చెప్పినట్టు బద్వేల్ తాలూకాను ఈ బ్రహ్మంగారి జిల్లాగా పునర్విభజన చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి తాలూకాలు కానీ ఈ గ్రామాలను కానీ క్లబ్ చేసి ప్రభుత్వం ముఖ్యంగా ఒక పంచాయతీని ఏర్పాటు చేయాలంటే దాని భూభాగం ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాన్ని ఏర్పాటు చేస్తుంది ఫస్ట్.
ఆ భూభాగాన్ని నైసర్గిక స్వరూపాన్ని ఏర్పాటు చేసి సెంటర్ పాయింట్ చూసి పంచాయతీని డివైడ్ చేస్తారు. అదేవిధంగా మండలాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ క్లబ్ చేసి ఒక మ్యాప్ రూపంగా ఏర్పాటు చేసి మండలాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే తాలూకాలను కూడా అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలన్నీ కూడా క్లబ్ చేసి ఏర్పాటు చేసి తాలూకాను ఏర్పాటు చేస్తుంది. మరి జిల్లాను ఏర్పాటు చేసే ఈ యొక్క భాగంలో కలసపాడు ఎక్కడ, రాజంపేట ఎక్కడ? కలసపాడు ఒంగోలు జిల్లాలో, ప్రకాశం జిల్లా బార్డర్లో కలసపాడు ప్రజలు ఉన్నారు. వారు రాజంపేటకు పోవాలంటే వారికి ఎంత డిస్టెన్సు, ఎంత దూరము, ఎంత ప్రయాస అనేది పోతూరి ప్రభుత్వం గుర్తించాలి. ఈ బద్వేలు అనేది బ్రహ్మంగారి మఠాన్ని ప్రత్యేకంగా దీన్ని అభివృద్ధి చేసి ఒక జిల్లాగా ఏర్పాటు చేసినట్టయితే పెద్దలు బార్ అసోసియేషన్ అధ్యక్షులు అడ్వకేటు బ్రహ్మానంద సార్ చెప్పినట్టు ఈ ప్రాంతం అభివృద్ధి అయినట్టు ఉంటుంది. చుట్టుపక్కల ఇటు మైదుకూరు, ప్రొద్దుటూరు, ఇటు ఉదయగిరి, ఆత్మకూరు ఈ యొక్క కాన్స్టిట్యున్సీని కలిపి ఏకము చేసి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జిల్లాగా ప్రకటించినట్టయితే ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you. నమస్కారం.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లా ఈ ప్రస్తావన ఎందుకు వచ్చింది, ఈ జిల్లా ఏర్పాటు యొక్క ఆవశ్యకత ఏంది క్లుప్తంగా మాట్లాడుకుందాం. భారతదేశంలో రాష్ట్రాల భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన కావచ్చు, మరి జిల్లాలు తెలంగాణ ఏపీ విభజన కావచ్చు, మరి 13 జిల్లాలు 26 జిల్లాలు కావచ్చు, ఇలా ఏ రోజు ఎప్పుడు విభజన జరిగినా కూడా ఆయా ప్రాంతాల విద్య, వైద్య, రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, వ్యవసాయ, న్యాయ, రెవెన్యూ ఈ ప్రయోజనాలన్నీ కూడా ఆయా ప్రాంతాల యొక్క ప్రజల యొక్క మనోభావాలకు, వారి యొక్క ఆకాంక్షలకు, అవసరాలకు ప్రయోజనకరంగా ఉపయుక్తంగా ఉండాలి. అలాంటి పరిస్థితి ప్రస్తుతం అయితే ఈ బద్వేలు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి అన్నమయ్య జిల్లాలో కలిపితే ఉద్యోగపరంగా, ఉపాధ్యాయుల పరంగా వీరందరూ కూడాను ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. కాబట్టి భౌగోళికంగా దగ్గరి పరిసరాల్లో ఎటువైపు చూసినా 85 నుండి 90 కిలోమీటర్లు మాత్రమే ఉన్నటువంటి బద్వేలు, మైదుకూరు, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ఉదయగిరి, ఆత్మకూరు ఈ నియోజకవర్గాలను వీటన్నిటిని కూడా ఏకీకరణ చేసి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లాగా ఏర్పాటు చేసిన క్రమంలో చాలా పరిపాలనకు కానీ, ప్రజల యొక్క అవసరాలకు కానీ, ప్రయోజనాలకు కానీ చాలా ఉపయుక్తంగా ఉండే అవకాశం ఉంది. మరొకసారి మీకు విన్నవించుకుంటూ ఉన్నాం, ఎప్పుడైనా ఏ ప్రాంతమైనా కూడా ఒక జిల్లాగా ఏర్పాటు చేసే క్రమంలో ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి గొప్ప వ్యక్తుల పేరుతో కానీ, లేదు ఆయా ప్రాంతంలో ఉన్న ప్రయోజనాలతో కానీ ఆ పేరును ఏర్పాటు చేస్తే ఇక్కడ కూడా ప్రపంచానికే కాలజ్ఞానం తెలియజేసినటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పేరుతో ఇక్కడ జిల్లాను ఏర్పాటు చేస్తే ప్రపంచానికి, దేశానికి కూడా ఆదర్శంగా నిలిచే రీతిలో ఉంటుందని, ప్రజల అవసరాలను, భౌగోళిక స్థితులను, మౌలిక అవసరాలను తీర్చే రీతిలో ఎన్డీఏ ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వారు మంచి చేసిన వారు అవుతారని మరొక్కసారి మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. Thank you.
గౌరవనీయులు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులకు బద్వేల్ నియోజకవర్గం తరఫున మా యొక్క హృదయపూర్వకమైనటువంటి విన్నపం ఏమనగా, బద్వేల్ అనేటువంటిది బ్రహ్మంగారి మఠం అనేటువంటిది చాలా పవిత్రమైనటువంటి పేర్లు. బద్వేల్లో బద్దెన కళాపీఠం అనేటువంటిది కూడా ఏర్పరిచినారు. మరి బద్వేలు వచ్చేదానికి ప్రధాన కారకులు బద్దెన కవి గారు, అలాగే బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠము, బ్రహ్మంగారు అంటే అనేక రాష్ట్రాలలో కూడా ఒక గుర్తింపు ఉంది. ఎందుకంటే బ్రహ్మంగారి యొక్క విలువ భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేటువంటిది దర్శించి ముందుగానే ఒక కాలజ్ఞానము ద్వారా తెలియజేసి ఉన్నారు. మరి ఏదైతే ఈ యొక్క నియోజకవర్గాలను పునర్విభజన చేయాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఈ నియోజకవర్గాలను పునర్విభజన చేసి చాలా ఇబ్బందులు ఏర్పడింది. అదేవిధంగా ఎంతో వ్యయంతో కూడిన పని, ఒక్కొక్క జిల్లాగా మరి రూపాంతరం చెందాలంటే మరి సపరేట్గా వారికి కలెక్టర్ల కానించి మరి అదే అధికారులందరినీ కూడా మార్పు చేర్పులు చేయాలా, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలా. మరి బద్వేలు అనేటువంటిది, బద్వేల్లో ఆర్టీసీ కూడా బ్రహ్మంగారి యొక్క ఫోటోను పెట్టుకుంటారు. బద్వేల్లో ఉన్నటువంటి బ్రహ్మంగారి మఠం, బ్రహ్మంగారి ఫోటో చూస్తూనే అయ్యా బద్వేలు బండి ఉంది అనేటువంటి చదువు రానటువంటి వాళ్ళు కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి. కాలక్రమేణా బ్రహ్మంగారు యొక్క కేంద్రాన్ని, బ్రహ్మంగారి యొక్క మఠాన్ని కూడా పర్యాటక కేంద్రంగా మరి రాష్ట్ర ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని మార్చాలనేటువంటి మంచి ఉద్దేశం ఉంది. మరి మిత్రులు, ఈ యొక్క బ్రహ్మంగారి జిల్లా సమితి అధ్యక్షులు బ్రహ్మారెడ్డి గారు కూడా చెప్పి ఉన్నారు, ఏదైతే పునర్విభజన అనేటువంటిది వ్యక్తి యొక్క స్వార్థ ప్రయోజనాలు కాకుండా భౌగోళిక పరిస్థితులను, ఆ యొక్క నియోజకవర్గం యొక్క ఆర్థిక పరిస్థితులను, వ్యక్తులను అందరినీ కూడా సమీకరించుకొని ఆ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతో మేధావులు, పెద్దలు అందరూ కూడా ఆలోచన చేసి ఈ పునర్విభజన అనేటువంటి దానిలో గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలను మీరు సరిదిద్ది అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా మరి పునర్విభజన చేయాలే తప్ప ఎవరి స్వార్థానికో ఏ ప్రభుత్వానికి వారి ఇష్టం వచ్చినట్టుగో వాళ్ళు విభజించకుండా దీన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉంది. గతంలో జరిగినటువంటి పొరపాటును సరిదిద్ది లేకపోతే అలాగే ఉంచినా పర్వాలేదు, కానీ బద్వేలు తీసుకుపోయి తిరిగి అన్నమయ్య జిల్లాలో కలపడాలనేటువంటిది ఈ ఉద్దేశము ఎంత మాత్రమూ సరైనది కాదనేటువంటిది మా అందరి యొక్క అభిప్రాయము. ఎందుకంటే గతంలో బద్వేలో కూడా ఏదైనా ఒక కోర్టు పని మీద ఏదైనా వెళ్ళాలంటే రాజంపేట డివిజన్కి వెళ్ళే వాళ్ళము. అక్కడ ఆర్టీఓ గారికి ఏదైనా మాకు ఏదైనా పనులు ఉన్నా కూడా ఆర్టీఓ గారి గారికి వెళ్ళాలంటే చాలా సుదూరము అలాగే కష్టతరమైనటువంటి భావనతో గత ప్రభుత్వంలో కూడా బద్వేలు నియోజకవర్గం తరఫున ఒక ప్రతిపాదన పెట్టి బద్వేల్లో ఆర్డీఓ ఆఫీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం మనకు ఆ సానుకూలంగా స్పందించి ఆర్డీఓ ఆఫీస్ను కూడా బద్వేలుకు పెట్టారు. కానీ ఇప్పుడు బద్వేల్లో ఆర్డీఓ ఆఫీస్ ఉన్నా కూడా తిరిగి ఈ యొక్క బద్వేలును రాజంపేట మరి నియోజకవర్గం కలపాలంటే, జిల్లాలో కలపాలంటే మరి ఎంత ఇబ్బందికరమైనటువంటిది మనందరం గతంలో చూసినాము. ఇప్పుడు తిరిగి దాన్ని లేపుతున్నారు. ఏదైతే ప్రభుత్వం చేసినటువంటి ప్రభుత్వం గతంలో చేసినటువంటి ప్రభుత్వ యొక్క తప్పిదాలను తిరిగి ఈ యొక్క ప్రభుత్వం ఇంకా ఎక్కువ చేయాలంటే మరి ప్రజలు బ్రహ్మారెడ్డి గారు చెప్పినట్లు ఏదైతే సమయం వస్తుందో ప్రజల అందరికీ కూడా, అందరూ కూడా మేధావులే, అందరికీ కూడా తెలిసిన వారే. కాబట్టి అవసరం వచ్చినప్పుడు ఆ ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా మన మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం అనేటువంటిది బద్వేలు నియోజకవర్గం అనేటువంటిది బ్రహ్మంగారి జిల్లాగా మారిస్తే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, బద్వేలు, ఇంకా ఏదైనా దగ్గరలో ఉన్నట్టు మనకు దగ్గర దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరి ఉదయగిరి కానీ, అటు ఆత్మకూరు కానీ, మర్రిపాడు మండలం అది సపరేట్. మరి ఇటువంటి వాటిని అన్నిటి కూడా దగ్గరలో మనం కనుక కలుపుకొని దీన్ని ప్రత్యేకమైన జిల్లాగా చేస్తే కనుక మరి బద్వేలు కూడా ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ విద్యా సంస్థలతో పాటు మరి ఆర్టీఓ ఆఫీస్తో పాటు బద్వేలు ప్రాంతం చుట్టుపక్కల ఉన్న మునక ప్రాంతంలో నివసించిన ప్రజలందరూ కూడా మరి ఇంకా అభివృద్ధి చెందితే కనుక ఇంకా ఎవరైనా పెట్టుబడి పెట్టి మరి పరిశ్రమలు కూడా బద్వేలుకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా బద్వేలు నియోజకవర్గంలో చుట్టుపక్కల ఉండే వారు కూడా ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఏదైతే మీరు పునర్విభజన చేయాలనేటువంటి ఆలోచన ఉందో తిరిగి అందరూ కూడా ఆలోచన చేసి ఏదైతే ముఖ్యంగా మీరు చేస్తారో చేయరో అది యొక్క మీ అందరి యొక్క అభిప్రాయం. కానీ ఏదేమైనప్పటికీ కూడా బద్వేలు అనేటువంటి దానిని మరి అన్నమయ్య జిల్లాలో కలపకుండా ఈ బద్వేలును మీకు చేతనైతే బద్వేలుకు సాయం చేయాలనేటువంటి ఉద్దేశం ఉంటే బద్వేలును బ్రహ్మంగారి జిల్లాగా మార్చి ఈ యొక్క బద్వేలు యొక్క ప్రజలందరి యొక్క మనోభావాలకు దెబ్బతీయకుండా కాపాడమని మిమ్మల్ని అందరూ వినయపూర్వకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.